మాజీ మంత్రి దాడిశెట్టి రాజా బేషరతు క్షమాపణలకు దళిత నేతలు డిమాండ్ చేశారు. తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో వైసీపీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేందుకు ఒడిగట్టిందనే రాజ్యాంగ స్ఫూర్తితో తామంతా వైసీపీ రౌడీయిజాన్ని అడ్డుకున్నామని దళిత నేతలు లంకా సునీల్, కూరపాటి రఘు స్పష్టం చేశారు. ఇవాళ కూటమి కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన దళిత నాయకులు మాజీ ఎమ్మెల్యే రాజా వ్యాఖ్యలపై విరుచుకుపడ్డారు. దళితులను తాగుబోతులుగా, రౌడీలుగా చిత్రీకరించడంపై మండిపడ్డ సునీల్, రఘు ఎవరు తాగుబోతులో నియోజకవర్గ ప్రజలకు తెలుసన్నారు. తమకు దాడిశెట్టి రాజా బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
సేపటి క్రితం మాజీ శాసనసభ్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో యనమల రామకృష్ణుడి గారి గూండాలు, రౌడీ షీటర్లు, తాగుబోతులు వచ్చి మున్సిపల్ ఆఫీసులో రాద్ధాంతరం చేశారని చెప్పేసి అని చేయడం చెప్పడం జరిగింది. సార్ రాజా గారు, దళిత యువకులంటే మీకు తాగుబోతుల్లా కనిపిస్తున్నారా? దళిత యువకులంటే మీకు రౌడీల్లా కనిపిస్తున్నారా? దళిత యువకులంటే మీకు గూండాల్లా కనిపిస్తున్నారా? ఎందుకండి మొదటి నుంచి మీకు దళితుల పట్ల ఎంత నీచమైనటువంటి ఆలోచన, ఎందుకు ఎంత వివక్ష? మీరు శాసనసభ్యులుగా ఉన్నారు, మంత్రులుగా చేశారు, ప్రజాస్వామ్యంలో అందరూ సమానమని తెలీదా? ఈరోజు మున్సిపల్ ఆఫీసులో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి భంగం కలిగించే విధంగా అక్కడ వైస్ చైర్మన్ ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పేసి అని స్వయంగా మీ సభ్యులే మాకు విన్నవించుకోవడం జరిగింది. దాన్ని ఆపడానికి వచ్చి అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో మేము అక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము అక్కడ నిలబడి పోరాటం చేస్తే మాది తాగుబోతుల పోరాటంగా మీకు కనిపిస్తుందా? గోండాల పోరాటంగా కనిపిస్తుందా? రౌడీ షీటర్ల పోరాటంగా కనిపిస్తుందా? ఇదేనా దళిత యువకుల పట్ల మీకున్న చూపు? దయచేసి మీ యొక్క నిర్ణయాన్ని మార్చుకోండి. దళితుల పట్ల మీరు చేసిన వ్యాఖ్యలకి మీరు క్షమాపణ చెప్పకపోతే, క్షమాపణలు ఎందుకు అడుగుతున్నానంటే మాకు తాగు నేను తాగుబోతున్నాను కాదండి, మాకు తాగుడు అలవాటు లేదు. మీకు తాగుడు అలవాటు ఉందా లేదో ప్రజలకు తెలుసు. అలాగే మాకు గోండా ఏజులు, రౌడీ ఏజులు చేయడం రాదు. అవి మీ పరిపాలనలో, మీ ప్రభుత్వంలో మీరు చేశారా లేదన్నది ప్రజలందరికీ తెలుసు. కనుక దళితుల పట్ల మీరు చేసిన వ్యాఖ్యలకి మీరు క్షమాపణ చెప్ప చెప్పకపోతే దళిత యువకులందరూ ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ పత్రిక ఈ విలేకరుల సమక్షంలో మీకు తెలియజేసుకుంటున్నాం.
మీరు ఏ రకమైన ఏ రకమైన అలజడులు సృష్టించిన తెలుగుదేశం పార్టీ ముందుకు ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు. మీరు పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు ఎన్ని బెదిరించులు బెదిరింపినా కూడా తెగించి ముందుకు వచ్చిన కార్యకర్తలు, కరుడుగట్టిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈరోజు మీరు ఏదో మా యొక్క పద్ధతిని, మా యొక్క అభివృద్ధిని చూసి మీరు ఈర్ష్యపడి లేనిపోయిన అబండాలు వేస్తున్నారు. యనమల రామకృష్ణ గారు అన్నందుకు ఈ తుని నియోజకవర్గంలో కానీ రాష్ట్ర అటు ఇటు కానీ అనే నాయకుడు ఇప్పటికొచ్చి పుట్టలేదు, పుట్టబోడు కూడాను. ఎందుకంటే ఆయన స్థాయి మీకు రావాలంటే మీరు ఎన్ని తరాలు వెళ్ళినా కూడా రాదు. దాన్ని బట్టి మీరు ఉద్దేశించుకొని కోడి పందాల్లో తుని నియోజకవర్గంలో ప్రతి పది వార్డులకి తుని తునిలో పది వార్డుల నుంచి మమ్మల్ని పిలిచి, ఇదిగో మీ వార్డు నుంచి.